చెప్పట్లేదు. అది ఎలాగ తగ్గదో మనం కూడా తగ్గం. అయితే నాకు ఒక చిన్న శ్లోకం ఓ స్వామి పొద్దున్నే ఫోన్ చేసి పది పదిహేను ఏళ్ళ క్రితం, స్వామి ఒక్క శ్లోకం చెప్తాను వన్ మినిట్లో వచ్చేద్దన్నారు. మనకి నేర్చుకోవడం ఇష్టమైన పని కదా. నేను పిల్లలతో చెప్తాను, if you learn a shloka you never get any శోక, then life is కేక, otherwise Yama will cut your పేక. అందుకని నేను వెంటనే నేర్చుకుంటా అని చెప్పాను. వారు నేర్పారు. ఎంత బాగుందో మీరు వినండి ఒకసారి, అనండి, వినండి, అనండి. అది ఏమిటంటే ఒకసారి పుష్పేషు జాజి పురుషేషు విష్ణు నారీషు రంభ నగరేషు కాంచీ. అంతే, నాలుగు ముక్కలే ఈ శ్లోకం. పుష్పాల్లో గొప్పది జాజి, పురుషుల్లో ఉత్తముడు విష్ణువు, స్త్రీలలో అందమైన నారి, నారి అంటే స్త్రీ కదా, స్త్రీలలో అందమైంది రంభ, నగరాల్లో గొప్పది కాంచి. అలాగా హరికథకుల్లో ఉత్తమోత్తములు, అత్యుత్తములు, టాప్ గ్రేడు ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత బతికినా చివరికి నారాయణ అంటూ పోవాలి. మనం ఎన్ని చెప్పుకున్నా నారాయణ దాస్ గారిని స్మరించి వెళ్ళాలి. శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి జై శ్రీరామ్. నాన్న చాలా సంతోషం అమ్మ కళ్యాణి, ఇలా లోక కళ్యాణం కోసం మీరు చాలా శ్రమిస్తున్నారు. నేను చెప్పాను కదా, మీరు టాస్క్ పెట్టుకోండి, రిస్క్ తీసుకోండి, ఎవరికైనా రిస్క్ను పంచండి. కానీ ఈ కార్యక్రమం ఎలా జరగాలని నేను కోరుకుంటున్నా అంటే, అది మూడేళ్ళైనా నాలుగేళ్ళైనా ఒక పెద్ద సభలో జరగాలి.
డిసెంబర్లో జరుగుతుంది, డిసెంబర్లో జరుగుతుంది.
మన ఊళ్ళో సరే, నేను చెప్పేది ఈ భాగ్యనగరంలో ఈ కార్యక్రమం ఎలా జరగాలంటే పబ్లిక్ ప్యారెట్ గ్రౌండ్స్లు ఇంకా అలా ఉన్నాయి కదా, అలాంటి చోట వేల కొద్దీ ఆదిభట్ల నారాయణ దాస్ గారి ఫ్లెక్సీలు పెట్టి, వారి వచనాలు పెట్టి, వారి పాటలు, వారి ఇచ్చిన మాటలు వినిపిస్తూ, వారి గురించి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అటువంటి వారు మాట్లాడేటువంటి వాళ్ళని తీసుకొచ్చి వారి యొక్క కళా కృషి, కళా వైభవం, ఆ కళా తపస్సు లోకానికి చెప్పేలా మనం చేయాలి. ఆ పని మీరు చేయగలరు, చేస్తారు, చేయాలని ఆశిస్తూ స్వస్తి. జై శ్రీరామ్. శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, అలాగే మా కళ్యాణి గారు ఆ వారి యొక్క స్వస్థలంలో కట్టబోయేటువంటి హరికథా పాఠశాల మరియు రామ మందిరం, శ్రీకృష్ణమూర్తి ఎన్ని అడుగులు? నూట ఎనిమిది అడుగులు శ్రీకృష్ణమూర్తి. అది ఆవిడ ఆర్తి, అదే తెస్తుంది ఆవిడ కీర్తి, ఆవిడే కావాలి అందరికి స్ఫూర్తి. ఆ, ఇవన్నీ కూడా ఆవిడ త్వరలోనే, త్వరలోనే అంటే గట్టిగా ఇది ఇరవై నాలుగు ఇరవై ఏడులోగా అవన్నీ చేసేసి ఆవిడ యొక్క గురువు యొక్క కృపని, కృష్ణ పరమాత్మ జగద్గురు యొక్క కృపని త్వరలోనే ఆవిడ పొందుతారని, పొందాలని, దానికి మనందరి యొక్క సహకారం నేను సమయాన్ని ఇస్తానని ఇక్కడే చెప్తాను. శ్రీమద్ ఆచార్య ఆదిభట్ల నారాయణ దాస్ గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆదిభట్ల వారి వారసుల కోరిక మేరకు మా అక్క ఆదిభట్ల గారి కీర్తన పాడుతావు కదా మా ఒక చరణం అనమన్నారు. లాస్ట్ ఆయన కోసం పాడేసి ఆయన గుర్ ఆయన గుర్తింపు అంటే ఆయన గు- ఆయన గురించి రాసిన ఆ కవి గారి ఆ, ఒక్కసారిగా ఆదిభట్ల నారాయణదాస్ గారు ఎలా ఉండేవారో పాడేసి ఈ కార్యక్రమానికి స్వస్తి అండి. మ్మ్.